కొండగట్టు అర్చకులపై
ఈవో దౌర్జన్యం నశించాలి.
కొండగట్టు అర్చకులపై
ఈవో దౌర్జన్యం నశించాలి.
కొండగట్టు అర్చకులపై
ఈవో దౌర్జన్యం నశించాలి.
ఈవో దౌర్జన్యం ఈవో దౌర్జన్యం.
నశించాలి. నశించాలి.
భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ కార్యాలయంలో మా భారత్ సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు గారు, మా భారత్ సురక్ష సమితి సభ్యులమైన మేమందరం కలిసి
సురక్ష సమితి జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి ఎస్ఎస్ రాజు గారి ఆధ్వర్యం లోపల నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో కొండగట్టు లోపల ఈవో శ్రీకాంతరావు ఈ కొండగట్టు దేవాలయ అర్చకుల మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన ప్రవర్తించినటువంటి అనుచితమైనటువంటి ప్రవర్తనను ఖండిస్తున్నాం. సో హిందూ సమాజం లోపల అర్చకులు కానీ పూజారులు కానీ ఆ భగవంతునికి భక్తునికి మధ్య ఒక వారధి లాంటి వాళ్ళు, హిందూ ధర్మానికే వాళ్ళు ఒక మూల స్తంభాలు లాంటి వాళ్ళు. సో హిందూ సమాజం లోపల దేవాలయం లోపల భగవంతుని ఏ విధంగా అయితే మనం పూజిస్తామో అదేవిధంగా హిందూ సమాజం లోపల పూజారులు కానీ అర్చకులు కానీ వాళ్ళను కూడా దైవ స్వరూపాలుగానే హిందూ సమాజము భావించడం జరుగుతుంది. అలాంటి అర్చకులను దేవాలయం లోపల వాళ్ళని వాళ్ళకి ఇచ్చేటువంటి వాళ్ళను అది జరిగినటువంటి సంఘటన ఏంటంటే, సో ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ ఇక్కడ కొండగట్టు అభివృద్ధికి నిధులు కేటాయించడం, సో దాన్ని పురస్కరించుకొని సో ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి కొంతమంది తెలుగుదేశం నాయకులు సో ఒక దుర్భాషలాడుతూ వాళ్ళని దూషిస్తూ మానసికంగా వేదన గురి చేయడం అనేటువంటిది సో జరుగుతూ వస్తుంది. సో ఇలాంటి సంఘటన ఏదైతే ఉందో వాళ్ళ మనోభావాలను దెబ్బతీయడం అంటే హిందూ సమాజంలో వాళ్ళని దైవ స్వరూపాలుగా భావించేటువంటి పూజలు అర్చకులని దూషించడం అనేటువంటిది ఏదైతే ఉందో అది హిందూ ప్రజల యొక్క హిందూ భక్తుల యొక్క మనోభావాలని దెబ్బతీయడమే. సో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సో ఇలాంటి వైఖరి ఏదైతే ఉందో ఈ అర్చకుల పట్ల అవలంబించినటువంటి వైఖరి, సో దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. మీరు ఇలాంటి అధికారి ఎవరైతే ఉన్నారో ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి, అంతేకాని ఒక నియంతలాగా తన కింద పనిచేసేటువంటి అర్చకులను కానీ ఉద్యోగుల పట్ల విషయంలో కూడా ఆయన ఒక నియంతలాగా వ్యవహరించడం అనేటువంటిది సరైనటువంటిది కాదు. సో ఇలాంటి వ్యక్తిని తక్షణమే విధుల నుంచి తొలగించి శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఇలాంటి ఈ చర్యలు జరగకుండా ఉండాలంటే ప్రధానంగా దేవాలయాలు అనేటువంటివి లోపల దేవాలయాల విషయంలో కూడా ప్రభుత్వం యొక్క జోక్యము, రాజకీయాల యొక్క జోక్యం అనేటువంటిది, అధికారుల యొక్క పెత్తనం అనేటువంటిది ఎక్కువైపోతుంది. సో వీటి నుంచి దేవాలయాలు విముక్తి పొందాలంటే దేవాలయాలకు విముక్తి అనేటువంటిది జరగాల. దేవాలయాలు ఇలాంటి వాటి నుంచి విముక్తి కలిగి సో ఆధ్యాత్మిక పరమైనటువంటి సంస్థల చేత నిర్వహించబడాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. సో తక్షణమే అతన్ని విధుల నుంచి తొలగించాలని చెప్పి శాఖాపరమైన
అంటే మాకు అత్యంత విశ్వాసము, మాకు నమ్మకము, మా దేవుడు అని భావిస్తున్న సమయంలో మరి అక్కడ ఉన్నటువంటి ఈవో గారు ఈ భక్తులకు దేవునికి మధ్య వారధిగా ఉండి వచ్చినటువంటి భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించి మరి భక్తులకు మంచి దర్శనం అయ్యేటట్టు చూడడం, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడం చేయడంలో మరి మొన్న జరిగిన ఒక సంఘటన మన నారా లోకేష్ గారి యొక్క పుట్టిన రోజు సందర్భంగా మరి కొంతమంది పూజా కార్యక్రమాలు నిర్వహిస్తే అర్చకులపై ఈవో ఇష్టారీతిగా దుర్భాషలాడి మీరు ఎందుకు ఆ విధంగా పూజలు చేసినని అటువంటి ఒక నియంతృత్వంతో వాళ్ళను దౌర్జన్యంగా ఇబ్బంది పెట్టి మీరు విధుల్లో ఉండొద్దని చెప్పి చేస్తే మరి వాళ్ళంతా అర్చకులంతా ఏకమై వాళ్ళు ఈ ఈవో యొక్క చర్యల పట్ల ధర్నా చేయడం కూడా జరిగింది. మరి ఇలాంటి ఈవో ఉంటే మరి భక్తులు ఏ విధంగా మరి భగవంతుడి దర్శనానికి వస్తారు? అది మరి ప్రజలు ఆలోచించాలి, ప్రభుత్వాలు ఆలోచించాలి. ఇటువంటి ఈవో పైన వెంటనే చర్యలు తీసుకొని మరి ఒకసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, మరి ఆంజనేయ స్వామి దగ్గరికి ఎవ్వరు వచ్చినా భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత మరి ఈవో గారే చూసుకోవాలి. అటువంటి ఈవోనే తన విధులను దుర్వినియోగం చేయడంపై భారత సురక్ష సమితి మేము కోరుతున్నాము. ప్రభుత్వం అతనిపై చర్యలు తీసుకోవాలని మేము ఖండిస్తున్నాము, కోరుతున్నాము. చర్యలు తీసుకొని వెంటనే అతని ఉద్యోగం నుంచి డిస్మిస్ కూడా చేయాలని భారత సురక్ష సమితి తరఫున.